తెలంగాణ రైతులకు షాకింగ్ న్యూస్. తెలంగాణ రైతులకు బిగ్ అలర్ట్. వారికి రుణమాఫీ లేదు, తేల్చి చెప్పేసిన మంత్రి తుమ్మల. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అసెంబ్లీ వేదికగా కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా సాగుతున్న వేళ శనివారం మార్చి 22న రోజున సభలో రైతు సమస్యలు, రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ లాంటి అంశాలపై అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాడీ వేడీ చర్చ నడిచింది. ఈ సందర్భంగా రుణమాఫీ విషయంలో కీలక ప్రకటన చేశారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్రావు. సభలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రత్యేకంగా చెప్పదలచుకున్నదేంటంటే, ప్రభుత్వ నిర్ణయం 2 లక్షల వరకు ఉన్న రుణం మాఫీ, 2 లక్షల పైన లేదు, 2 లక్షల వరకే రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్తున్నా, 2 లక్షలలోపు రుణం ఉన్న కుటుంబాలు 25 లక్షల మంది ఉన్నట్టు మా వద్దకు చేరాయి. ఆ మేరకు 20,616 కోట్లు జమ చేయటం జరిగిందని గౌరవ సభ్యులకు సవినయంగా మనవి చేసుకుంటున్నా. మీరు కన్ఫ్యూజ్ కావొద్దు, జనాలకు కన్ఫ్యూజ్ చేయొద్దు అంటూ తుమ్మల నాగేశ్వర్రావు కీలక ప్రకటన చేశారు. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలోని రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయానికి తెలిసిందే. అయితే కొంతమంది రైతులకు 2 లక్షల కంటే ఎక్కువ అప్పు ఉన్నవాళ్లు కూడా బాధపడాల్సిన పని లేదని, ఆపైన ఉన్న మొత్తాన్ని మిత్తితో సహా క్లియర్ చేస్తే 2 లక్షల అప్పును ప్రభుత్వమే కట్టేస్తుందంటూ గతంలో పలు వేదికలపై సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రులు చెప్పిన విషయానికి తెలిసిందే. కాగా ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా మంత్రి తుమ్మల 2 లక్షల వరకే రుణమాఫీ అని, ఆ తర్వాత లేదని తేల్చేయటంతో ఈ ప్రకటనపై సర్వత్రా చర్చ మొదలైంది. కాగా తుమ్మల నాగేశ్వర్రావు చేసిన ఈ ప్రకటనపై బీఆర్ఎస్ నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ మేరకు మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 లక్షల పైన కూడా రుణమాఫీ చేస్తామని పబ్లిక్ మీటింగుల్లో దేవుళ్ల మీద ఒట్టుపెట్టి మరీ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని హరీష్ రావు గుర్తు చేశారు. కానీ అసెంబ్లీ సాక్షిగా రుణమాఫీ అయిపోయిందని, 2 లక్షలపైన రుణమాఫీ చేయమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారని చెప్పుకొచ్చారు.
సీఎం రేవంత్ రెడ్డి మాటలు విని రూ. 2 లక్షలకు పైగా రుణం ఉన్న రైతులు ఆ పైన ఉన్న మొత్తాన్ని మళ్లీ అప్పు చేసి మరీ మిత్తితో సహా బ్యాంకులకు కట్టారని హరీశరావు తెలిపారు. రుణమాఫీ ఎప్పుడు అవుతుందంటూ వాళ్లంతా ఆశగా ఎదురుచూస్తున్నారని పేర్కొన్నారు. కానీ ఈరోజు మార్చి 22న వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటనతో మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు అయిందని వ్యాఖ్యానించారు. ఇలాంటి అసంబద్ధ ప్రకటన పట్ల సీఎం రేవంత్ రెడ్డి యావత్ తెలంగాణ ప్రజలకు, రైతులకు క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ పక్షాన హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి 2 లక్షల పైన అప్పు చేసిన రైతులకు కూడా రుణమాఫీ చేసి తీరాలని సీఎం రేవంత్ రెడ్డిని హరీశరావు డిమాండ్ చేశారు. రైతులను దారుణంగా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ నిలదీస్తూనే ఉంటుందని స్పష్టం చేశారు. అడుగడుగునా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూనే ఉంటుందని, రుణమాఫీ హామీ అమలును ప్రణాళిక ప్రకారం అటకెక్కించే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. రాష్ట్రంలోని రైతాంగానికి మనవి చేస్తున్నాం. రైతు సోదరులారా, ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఎమ్మెల్యేలను, మంత్రులను, సీఎం రేవంత్ రెడ్డిని నిలదీయాలని పిలుపునిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. అసెంబ్లీలోనైనా బయటైనా ఎక్కడికక్కడ నిలదీస్తూనే ఉంటాం అంటూ హరీష్ రావు తెలిపారు.